చూసుకున్నా పోయింది, అయిపోయింది.
ఆరేకల్లో, నా పేరు వీరేశు. మా ఇంటి పక్కన రోడ్డు స్థలంలో రాత్రి నిన్న నైటు కొట్లాట పడినాము. అది ఎందుకోసం అంటే మా ఇంటికి అడ్డంగా కళ్ళు తెచ్చి పెట్టినారు. కళ్ళు తీయడానికి పోతే వాళ్ళు వచ్చి ఎలా తీసినావు కళ్ళ, ఇలా ఉండాలా, మీ ఇంటికి రస్తలేదని మా మీదకి దౌర్జన్యంగా కొట్టడానికి వచ్చినారు. అందులో వచ్చి మేము మాట్లాడుతూ ఉన్నాగా వచ్చి నాగన్న కుమారుడు పెద్ద రామదాసు వెనకనెల్లు వచ్చి గొడ్డలతో కొట్టినాడు వెనక్క. అక్కడికక్కడ పడిపోతే ఆ తర్వాత మా తమ్ముడిని కొట్టినారు, రాళ్ళు తీసుకొని కొట్టినారు. తర్వాత వాళ్ళు మా తమ్ముని కొడుతూ ఉండగా నా భార్య, మా తమ్ముని భార్య ఇడిపించడానికి పోతే వాళ్ళ తాళబొట్లు తెంపి వాళ్ళని అవి తీసుకొని పోయి చాలా కొట్టినారు. మా దగ్గర వీడియో కూడా ఉన్నవి. మాకు చాలా న్యాయం చేయండి సార్. చాలా సార్లు ఇది నాలుగోసారి. మాకు ఎవరు పట్టించుకోవడం లేదు. చాలా ఇబ్బంది అయింది. ఏ అధికారి పట్టించుకోవడం లేదు. ఎంఆర్ఓ ఆఫీస్కి పోతే వాళ్ళు కూడా పట్టించుకోవడం లేదు.
అంటే ఇది ఏ విషయం పైన జరిగింది?
ఇది రోడ్డు సార్, మాకు రోడ్డు కావాలా, రస్త కావాలా. మా ఇంటి పక్కల రస్త లేదు, అది నాన్ లేఅవుట్ రోడ్డు. దాన్ని వేరే వాళ్ళు కబ్జా చేసి చిన్న కొట్టం వేసినారు, దాని పక్కల దిబ్బ వేసినారు, పెళ్ళ వేసినారు. మీ ఇంటికి రస్తా లేదు అని మమ్మల్ని బెదిరిస్తున్నారు సార్.
అంత మాదే.
అంత మాదే, మా చేను. మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి, ఏ ఊరు చెప్పుకుంటారో చెప్పుకోపోండి అని బెదిరిస్తున్నారు సార్.
ఎప్పుడు జరిగింది?
నిన్న రాత్రి సార్, 7:30 వెళ్ళి 8 గంటల వరకు జరిగింది సార్.
ఎక్కడ జరిగింది?
నేను మా ఇంటికి వచ్చి కొట్టినారు సార్, మా ఇంటి దగ్గర.
యా ఊరు?
ఆరేకల్ సార్, ఆరేకల్.
కొట్టిన వ్యక్తులు ఎవరు?
నాగన్న, రామదాసు, దొడ్డమ్మ, ముగ్గురు సార్.
అంటే ఎవరు?
ఆరేకల్ సార్.
మీకు కొట్టిన వ్యక్తులు ఎవరు అంటున్నా?
మా ఇంటి వాళ్ళు, మా ఇంటి వెనక సార్, మా ఇంటి పక్కల వాళ్ళు.
మా ఇంటి దగ్గర గొడవ పడుతుంటే మా మరిదిని కొడుతుంటే విడిపోయడానికి పోయింటే మా మరిది భార్యని నన్ను కొట్టి తాళిబొట్లన్నీ తెంచి పోయినారు ఇద్దరివి. మాకు చాలా ఇబ్బంది ఉంది. చాలా రోజులుగా గొడవ పడుతూనే ఉన్నారు సార్ వాళ్ళు. రోజు, ప్రతిరోజు గొడవకే వస్తారు, ప్రతిరోజు గొడవకే వస్తారు. ఇంట్లో అసలు ఉండడానికే వీలు పడటం లేదు మాకు. ప్రతిరోజు గొడవ వాళ్ళు, ప్రతిరోజు దౌర్జన్యానికి వస్తున్నారు, రోజు రోజు కొట్టడానికి వస్తున్నారు. రోజు కళ్ళు వేయడము, పెడ్లు వేయడము, దిబ్బ వేయడము, కవర్లు వేయడము. మేము అసలు పట్టించుకోవడము లేదు. ఆ గొడవ ఎందుకని మేము ఊరికే ఉన్నా కూడా మా మీద దౌర్జన్యానికి వస్తున్నారు రోజు. గొడ్డలతోన, మొత్తము కొడవలితోన, కట్టెలతో, కట్టెలతోన గొడవకు వస్తున్నారు మొత్తము.
అంటే దేని విషయం పైన వస్తున్నారు వాళ్ళు?
చాలా. మాకు ఈ రస్త లేదు, మాకు మీ ఇంటికి రస్త లేదు, మా ఇంటి ముందు రోడ్డు వచ్చింది. రెండు సార్లు విఆర్ సార్ కొలిచినారు, చూపించినారు, కానీ మీకు సంబంధం లేదంటున్నారు ఎవరిని అడిగినా కూడా. మా ఇంటి ముందు రోడ్డు వచ్చిందంటే మాకే కదా సార్ సంబంధము. అసలు మా ఇంటికి రస్తే లేదంటున్నారు. ఎక్కడి నుంచి వెళ్ళాలి సార్ మేము?
మీరు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినారా?
ఇచ్చినాం సార్.
ఏ స్టేషన్?
ఇక్కడికే వచ్చి తీసుకుపోయినారు. నైట్ కొట్టినారు. మేము
ఇంతకుముందు ఇబ్బంది పెడుతున్నారు, సతాయిస్తున్నారు, ఇంత ఇది చేస్తే అప్పుడు కంప్లైంట్ ఇవ్వలేదా?
ఇచ్చినాం సార్. తాలూకు స్టేషన్లోనే ఇచ్చినాము. వచ్చినారు, ఏదో ఒకటి చెప్తుంటారు, పోతుంటారు, కానీ వాళ్ళు వినడం లేదు. సార్ వాళ్ళు కానీ చెప్తే కానీ వినడం లేదు అసలు. రోజు గొడవే. ఇంకా 2 రోజులు ఉంటారు. కేసు వచ్చి పెట్టిన తర్వాత మరి అదే రన్నింగ్ చేస్తున్నారు సార్. మళ్ళీ గొడవలు, రోజు ఇంటికి వచ్చి కొట్టేది అదే చేస్తున్నారు. మొత్తం బతకనీయడం లేదు మమ్మల్ని.
ఇప్పుడు ఏం కోరుతున్నారు?
మీరేం చెప్పాలనుకుంటున్నారు?
మాకు న్యాయం కావాలి సార్, మాకు రోడ్డు కావాలా, మాకు రస్త లేదు, రోజు ఇబ్బంది, మీకు రస్త లేదు, మాది సేను మాకు సంబంధము అని రోజు దౌర్జన్యమే చేస్తున్నారు. మాకు రోడ్డు కావాలా, మా ఇంటి ముందర రోడ్డు కావాలా. తాళిబొట్లు కూడా తీసుకొని గుంజుకొని పోయినారు ఇద్దరివి. నాలుగు తాళిబొట్లు లేవు. నా 6 తొలాల బంగారి గుంజుకొని పోయినారు. మా మేడలో పుర్నీలు గుండ్లు మొత్తము ఉనిని వల్ల లాక్కొని పోయినారు.
ఎవరు వాళ్ళు?
జల్లి దొడ్డమ్మ, నాగన్న, రామదాసు, జల్లి రామదాసు.
అక్క, మీరేం చెప్తారు?
అదిగో.
మాకు పుర్నీలు గుండ్లు అన్నీ తీసుకొని పోయినారు సార్. పుర్నీలు, గుండ్లు, తాళిబొట్లు అన్నీ తీసుకొని పోయినారు సార్. దౌర్జన్యంగా గుంజుకొని పోయినారు సార్.
కాదు, పడవా?